అంతరం బ్రిడ్జ్ విషయంలో ఆయన నానా నానా రకాలుగా మాట్లాడుతున్నాడు. ఒకనాడేమో దివాకర భూములే నేను చెయ్య, మరోనాడు ఇరుకైన బ్రిడ్జ్, ఏ బ్రిడ్జి లెవెల్, నిన్ననేమో అప్రోచింగ్ ఇంతుంటేనే చేస్తా. ఇది డొంక తిరుగుడు మాటలు. సాధారణంగా మన బ్రిడ్జి కూడా శిశు మందిర్ తర్వాత దాన్ని వైడనింగ్, ఇటు శిశు మందిర్ తర్వాత వైడనింగ్, అక్కనేమో అంతరా సైడ్ ఒక ఏడు వందల మీటర్లు వైడనింగ్ అంటే ఎక్కువ. ఆల్రెడీ ఇక్కడ జంక్షన్ ఇంప్రూవ్మెంట్, ఏది ఇక్కడ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ కింద చేసుకుంటూ మనకు ఆల్రెడీ ఎనభై ఫీట్ల ఏది రోడ్డు ఉంది. గతంలో ఈ బ్రిడ్జ్ మీద ఓ పదిహేను ఇరవై నుంచి బ్రిడ్జిలు అయినాయి. ఎక్కడైంది? ఒకటి కలమడికాడ బ్రిడ్జ్ అయింది గోదావరి మీద. అక్కడ గ్రామంలో అరవై ఆరే, అంటే గ్రామంలో అరవై ఆరు ఉండి తర్వాత కూడా వైడనింగ్ చేశారు, అంటే విలేజ్ పోర్షన్. కలమడుగు జగిత్యాల పోయేది, బోర్నపల్లి రాయకల్ అక్కడ కూడా దాదాపు విలేజ్ పోర్షన్లో అరవై ఆరు ఫీట్లే, తర్వాత ఎక్కువ ఉంది. తర్వాత లోకేశ్వరం ఏది మదల్ కాన్స్టిట్యున్సీలో అంటే దాదాపు పదిహేను నుంచి ఈ బ్రిడ్జిలు కట్టడం జరిగింది ఈ గోదావరి మీద. మరి ఎక్కడ నూట ముప్పై రెండు లేవు అంటే ఇది శాఖ, కుంటి శాఖ ఇది. దాన్ని తీసుకొచ్చి అంటే ఇవి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఆనాడేమన్నా ఇరుకైన బ్రిడ్జ్ అన్నారు, మనది పదకొండు మీటర్ల బ్రిడ్జు మనం ప్రపోజ్ చేసింది తెలుసా. ఇవాళ ఈ బ్రిడ్జ్ ఎంత ఆయన చెప్పండి, ఏడున్నర మీటర్లు. ఆయన ఒక బండి అయితే ఇంకో బండి ఆగ ఆగాలన్నట. ఈ అబద్ధాల కోరు ప్రేమసాగర్ అవునాగా చెప్పండి దయచేసి. నేను ఇలా మంచిర్యాల ప్రజలకు జిల్లా ప్రజలు అడుగుతున్నా ఇలా అంటే కట్టే ఉద్దేశం లేదు, నువ్వు ఆ మాటలు మారుస్తున్నావు. చూపెట్టు అంటాడు, మేము చూపిస్తామా? ఈ జంక్షన్ కాడ కాస్త కోసం వైడ్ని కోసం పోతే పోతే కావచ్చు, ఈ జంక్షన్ ఎక్కడ జంక్షన్ కాడ కొంత కాస్త కోసం పోతే కావచ్చు. పుష్కరాలప్పుడు లక్షల మంది జనం వచ్చిన పోయిన బండ్లు వచ్చిన పోయినాయి, ఇబ్బంది కలిగిందా చెప్పండి? పోరా బస్సులు? నెంబర్ ఆఫ్ బస్సెస్ పోవచ్చు, కార్లు పోవచ్చు, టూ వీలర్స్ పోవచ్చు, ఆటోలు పోవచ్చు, వేల వేల మంది పోవచ్చు. రోజు బ్రహ్మాండంగా పోతలేవా? ఓవర్టేక్ చేసి కూడా పోవచ్చు. ఇప్పుడున్న రోడ్డు, ఇప్పుడున్న సిమెంట్ రోడ్డు, ఇంకా మనకు రోడ్డు ఉంది. ఎంత ఉన్నది రోడ్ అది? ఎనభై అంటే ఇరవై ముప్పై ఫీట్లు, ఇంకా ఇంకా పది పదిహేను ఫీట్లు మన రోడ్ వైడింగ్ చేసి సిమెంట్ రోడ్ చేసుకోవచ్చు. అంటే ఇది చేసే ఉద్దేశం లేక తీసుకుపోయి ఎక్కడ పెట్టిండయ్యా? ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆ రోడ్ అంత ప్రాధాన్యత చెప్పండి. నువ్వు డబ్బులు అదనం కదే, ఆల్రెడీ రోడ్ ఉంది, బ్రహ్మాండంగా రోడ్ ఉంది, డివైడర్ ఉంది. పాత మంచాల నుంచి క్వారీ రోడ్డు దాకా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్డు. బ్రిడ్జ్ మనం మొదలు శాంక్షన్ చేసాం పదమూడున్నర కోట్లు, అది ఆరు లైన్లట. అసలు రోడ్ ఏమో నాలుగు లైన్లు, ఏది మన మన ఐబీ నుంచి అది ఆరు లైన్ అట. అది ఎక్కువ ఏదో ఎక్కువ కొత్త కాంట్రాక్ట్ ఇస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని, అది ఒక పాయింట్.
బ్రిడ్జి విషయంలో, అభివృద్ధి విషయంలో అని అంటుండు. ఇలా బైపాస్ రోడ్డు రాసుకొని దయచేసి, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే అది ప్రతిపాదన, అంటే రోడ్డు అక్కడున్న వాళ్లకు, మేయర్ వాళ్లకు ఈ టూ వర్డ్స్ లెఫ్ట్ సైడ్ అందరికీ నేను స్వయంగా ఉండి కొలత కొలిచేటప్పుడు కూడా అక్కడ ఉండి వాళ్ళకు ఒక్కొక్క తాడంటే భూమి ఇవ్వడం జరిగింది. బ్రహ్మాండంగా కాలేదా? ప్రేమ్ సార్ అట్లనే పోతాను, ఇట్లా ఇట్లనే వస్తుంది కదా. రోడ్డు చేసినాం, బ్రహ్మాండంగా డివైడర్ చేసినాం. ఆ రోడ్డు ఒకసారి మున్సిపల్ నుంచి యాభై లక్షలు పెడితేనే వాళ్ళ కౌన్సిలర్తో గగ్గోలు పెట్టించింది. పద్నాలుగు కోట్ల దాదాపు బ్రహ్మాండంగా రోడ్డు చేసినాం. ఎవరు చేసింది అది? దివాకర్ కదా. అండర్ బ్రిడ్జ్లు రెండు. అసలు అండర్ బ్రిడ్జ్ సంగతి తెలుసా నీకు? అండర్ బ్రిడ్జ్ అయిన తర్వాత వాస్తవంగా ఆ టూ టౌన్లో మ్యాక్సిమం రేట్లు పెరిగినాయి, మ్యాక్సిమం ఇల్లు కిరాయి పెరిగినాయి బ్రహ్మాండంగా. రెండు రెండు అండర్ బ్రిడ్జ్లు. ఎల్ఎంబీఎల్ ప్రాజెక్టు అభివృద్ధి కాదా అది? అదేంటిదే అసలు? ఎల్ఎంబీఎల్ లేకపోతే నీకు గోదావరి నీళ్ళు లేవు కదా. ఎల్ఎంబీఎల్ లేకపోతే బ్యాక్ వాటర్ గూడెం లిఫ్ట్ లేదు కదా. ఆ గూడెం లిఫ్ట్ దాదాపు లక్ష మెట్రిక్ టన్నుల వడ్లు పండుతుంది. ఒకవేళ బియ్యం గిట్ట హైదరాబాద్ అయితే నేను చెప్పదా, ఇక్కడ బియ్యం కొంటే అక్కడ ఇక్కడ బియ్యమే. ఎమ్మెల్యే ఒకవేళ బియ్యం తింటే హైదరాబాద్ తింటే నేను చెప్పదలా, ఇక్కడికి కొంటే మటుకైతే ఈ గూడెం లిఫ్ట్. ఇవాళ నీరు నువ్వు అక్కడ ఉన్నప్పుడు అక్కడ నీళ్ళు తాగుతున్నావు. ఇక్కడ ఎల్ఎంపీలు ప్రాజెక్టు దివాకర్ రావు రాసి పెట్టుకోండి, అది జగమెరిగిన సత్యం. ఆ నీళ్ళ ఇవాళ నువ్వు తాగుతున్నావు కదా. దానికి ఒకనాడు ముప్పై మూడు కోట్లు ఉన్న నూట రెండు కోట్లు, దాదాపు నూట ముప్పై కోట్లు ఈ డ్రింకింగ్ వాటర్ మనం పెట్టిన సందర్భాల్లో ఎల్ఎంపీలు అవునది అంటాను. కాంట్రాక్ట్ కన్నడ ఈ రాష్ట్రంలో తెలుసుకో, నీ దిమ్మ తిరుగుతుంది. ఆ కాంట్రాక్టర్ నువ్వు అడిగితే ఎల్ఎంపీలు ప్రైవేట్లో కాంట్రాక్ట్ అడిగితే నీ దిమ్మ తిరుగుతుంది. దివాకర్ దేనికి లాల్చి వాళ్ళలేదు. ఈ రోడ్డు పాత మంచాల నుంచి అప్పుడు రసూల్ దాకా వైడనింగ్ ఎవరైనా చేసింది? హైబ్ నుంచి అక్కడ దాకా ఏసీ దాకా వైడనింగ్ కానీ డివైడ్ కానీ లైటింగ్ కానీ ఎవరైనా చేసింది? రైల్వే స్టేషన్ నుంచి అక్కడ దాకా గోదావరి దాకా ఎవరైనా రోడ్డు చేసింది? అక్కడ నూట అరవై ఐదు టేరాలు కాపాడి ఇవాళ ఉంచింది ఎవరయ్యా? నువ్వేమైనా చేసినావా? నువ్వు కూడా ఎమ్మెల్సీగా ఉన్నావు, నువ్వు కూడా కిరణ్ కుమార్ రెడ్డి ఆ పక్క ఈ పక్క కార్మికులకు ఒక్కొక్కరికి రెండు గుంటలు అన్నావు, ఇచ్చినావానే? ఇచ్చినవా? రిటైర్ కా ఇచ్చినావా? ఇక్కడ ఎల్ఎంపీలలో నిర్వాసితులకు ఏమన్నా పద్దెనిమిది నెలల్లో ఏదైనా ఒక చిన్న చిన్న చేసినావా చెప్పు. ఆడ బ్రహ్మాండంగా నేను ఆనాడు వాస్తవంగా ఇరవై ఎకరాలకు ఇరవై వేలకు ఎకరం ఉంటే అంటే కొంటే అమ్మితే అంతుంటే నేను ఎంత ఇప్పించినా? హైయెస్ట్ ఒక లక్ష ఎనభై రెండు వేలు ఇప్పించాం. అప్పుడు వాళ్ళకి రావాల్సిన అన్ని ఇప్పించాం.
పడతంపల్లి లిఫ్ట్ ఏంటిది, అది ఇంపార్టెంట్ కదా. గూడెం లిఫ్ట్ ఇంపార్టెంట్ కదా. చెల్లంపేట ఇంపార్టెంట్ కదా. కడెం నుంచి మొదలుపెట్టి ఇక్కడ దాకా నలభై దాకా సిమెంట్ లైనింగ్ చేశాం, ఇది కాదా? అంటే ఆయన ఏదో ఓ రెండు మూడు చేసి దాన్ని ఏదో ఇంద్రభవన్ లేకనో లేకపోతే మైసూర్ మహారాజ్ ప్యాలెస్ లేకనో మటిమాటికి పోతుండదు, మటిమాటికి పోతుండదు. ఈ భూమి వాళ్ళు కాపాడిందే ఐబీ భూమి తెలుగుదేశం గవర్నమెంట్ యాక్షన్ చేశారు అన్నాడు, డేట్ ఇచ్చారు, ఇది చేశారు. ఇప్పుడు మొన్న నేను కట్టిన ఎమ్మెల్యే కాబట్టి రెండు యాక్షన్ చేశారు. కాపాడిన ఖబర్దార్, ఎవరైనా తీసుకుంటే మీరు ఇక్కడ మీరు ఇక్కడ షాపులు వేయలేదంటే భయానికి వాళ్ళు తీసుకోలేదు. అదే రోజు మేము కోర్టు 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 నుంచి ఆర్డర్ తెచ్చాం, వీళ్ళు కోర్టు తీసుకోలేదు. ఎవరు కాపాడింది? అదే నువ్వు ఇలా కడుతున్నాగా కూడబెట్టి భూదాన్ భూమి నేను కాపాడలేదు, రెండు సార్లు నీళ్ళు వచ్చిందని నువ్వు కడుతున్నావు కదా. ఐదు కోట్లకు పన్నెండు కోట్లు చేసినావు కదా. ఏడు గుంటలకు ఏడు గుంటలకు గోదావరి నుంచి పర్మిషను, రెండు వేల టిప్పర్లు మట్టి దానిలో బయట ఇంకా అమ్ముకుండు. రెండు వేల టిప్పర్లు తీసుకొచ్చినావు. నువ్వు నువ్వు ఎప్పుడు పోసినావయ్యా? నువ్వు పన్నెండు నెలలు పోసినావు. నువ్వు తెచ్చింది ఎప్పుడయ్యా? జ జనవరి ఆఖరిలో తెచ్చావు. అంటే నువ్వు నువ్వు ఏ పర్మిషన్ లేకుండా అన్ని టిప్పర్ల మట్టి పోసినావు అంటే అసలు అవినీతి పరులయ్యా? చెప్పండి, చెప్పండి వాస్తవం. నీకు ఎక్కడ రైట్స్ ఉన్నాయా? నువ్వు తీసుకొచ్చింది సర్వే నెంబర్ ఆరు వందల తొంభై నాలుగు, ఏడు గుంటలు, ఇరవై ఐదు ఒకటి నాడు నువ్వు ఏడు గుంటలు తీసుకొచ్చి ఏడు గుంటల్లో రెండు వేల టిప్పర్లు వెళ్తావా? ఇక ఎవరే అవినీతి పరులు? ఎవరే కమిషన్కు లాలుచి పడ్డోళ్ళు చెప్పు. అంటే ఏదో సాటర్డే సండే వచ్చి నువ్వు చెప్పి పోతే అయిపోతుందా? ఇవన్నీ నువ్వు అవినీతి పరులు. ఇవాళ ఇవాళ చెప్తున్నా కదా, వేంపల్లి ములకల్లా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎకరానికి డెబ్బై వేలు ఇచ్చినా తక్కువనే, డెబ్బై లక్షలు ఇచ్చినా తక్కువనే వాళ్ళకి. ఎందుకంటే రేపు దాని విలువ రెండున్నర కోట్లు. రేపు చూస్తాం కదా, ఎవరికితో ఏం చేసి చూస్తాం కదా. అంత అవినీతి రాసి పెట్టుకోండి అని స్వేచ్ఛ పెద్ద డబ్బు సంపాదించాలని. ఇవాళ నువ్వు చేసిన పనులు ఎన్నిసార్లు ధర్నాలు చేసినా నీ కాపురా వాళ్ళు? ఎన్నిసార్లు ధర్నాలు చేసినా? డిప్యూటీ సీఎం గారి దగ్గర, ఆ భవన్, అదేదో భవన్, ఆ భవన్ కాడ గాంధీ భవన్, ఆ మన ప్రభుత్వ పరంగా ఆ సీఎం డిప్యూటీ సీఎం కాడ ఎన్నిసార్లు ధర్నాలు చేశారు? ఎన్ని విధాలు మాట్లాడిండ్రు? ఎన్ని శాపనార్థాలు పెట్టారు? ఎన్ని శాపనార్థాలు పెట్టారు చెప్పు. అది చూస్తుంటే నీకేమో నువ్వు నీకేమీ ఇది లేదు, కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే ఇంత ఘోరం ఉంటుందని ప్రతి ఒక్కరు ఇంత ఇలాంటి వ్యక్తి ఉంటాడా? ఇవాళ నువ్వు నీతి విషయం మాట్లాడే విషయం, నువ్వు అవినీతి విషయం మాట్లాడు. అసలు నీ చిరాని పొట్టు ఎట్లా వచ్చిందో చెప్పు. చిరాని పొట్టు ఎట్లా వచ్చింది, ఆస్తులు ఎట్లా వచ్చిందో చెప్పు. నీకు పద్నాలుగు వందల కోట్లు అన్నావు, ఎట్లా వచ్చిందో చెప్పు.
న్యాయంగా ఉంటానా? అన్యాయం, మోసం, దగ, దోపిడీ, బెదిరించి ఈ రకంగా దోసుకున్న దాన్ని, ఈ రకంగా నువ్వు దోసుకున్న వ్యక్తి నువ్వేదో నీతివంతులగా మాట్లాడుతున్నావు. ఏ మేమున్నాం మేమున్నాం నాకు నేను గొప్ప చెప్పుకోను, నాకు నేను గొప్ప చెప్పుకోను. వెయ్యి మందికి ఉద్యోగాలు పెట్టించాం. సింగరేణి, ఏసీసీ, మున్సిపాలిటీ, అంగన్వాడీలు, ఈ ఫేవరెట్ షాప్స్ అనుకోండి, ఎన్నో ఉద్యోగాలు ఇంకా చెప్తా అంటే కొన్ని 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 వేరే రకంగా హోంగార్డులు. మరి ఎక్కడ మేము ఆశించలేదే, ఎక్కడ ఆశించలేదు మేము. వెయ్యి మంది కదా. నువ్వు డబ్బు లేని ఏం పని చేస్తున్నావా? ఒక మాట, నువ్వు డబ్బు లేని పని చేది వెంచర్ దగ్గర నువ్వు డబ్బులు తీసుకుంటే పేర్లతో సహా ఉన్నాయి. ఎప్పుడు ఇచ్చిన సంగతి చెప్పలేము, అన్ని అన్ని డీటెయిల్ చెప్పలేము. అక్కడ కూలగొట్టినావు ఏది కలెక్టరేట్ కాడ, మళ్ళీ ఇల్లు అయితే దీనిలో ఇవ్వలేవు ఇది. ఆ పెద్ద బంగ్లా కూలగొట్టినావు, దాంతో మొత్తం భయపడాలని వ్యాపారస్తులు గల అంద డబ్బులు వెంచర్ల కాడ బాగా చెప్తా, వాళ్ళే మీ వాళ్ళు అంటున్నారు. మా సార్ కదా డబ్బులు ఇస్తేనే మేము మాకు గుర్తింపు లేకపోతే మాకు గుర్తింపు లేదు. అక్కడ పొత్తుంటారు వెంచర్లలో వాళ్ళు మా సారు డబ్బులు ఇస్తేనే గుర్తింపు. ఈ మధ్యకాలంలో మొన్న కూడా వసూలు చేసిండ్రు, చెప్పిన కొద్ది వసూలు చేస్తాను. సెటిల్మెంట్లు తాను స్వయంగా ఫోన్ చేసి సెటిల్మెంట్ చేసుకుంటూ నాగరిక అందరూ అతను నాగరాజు ఏం చెప్పేటోని, నేను న్యాయం కోసం చెప్తా, పోలీసులు లేకపోతే రెవెన్యూ లేకపోతే ఇంకోళ్ళ మాట చేయండి, నేను చేయకపోతే ఆయన కూర్చొని పెట్టి సెటిల్మెంట్, నీకింత నీకింత నాకింత ఆయనకింత చేతలేడా? అవన్నీ రికార్డెడ్ ఉన్నాయి, అవన్నీ రికార్డు ఉన్నాయి. ఇన్ని నువ్వు చేసుకుంటూ నువ్వేదో మాట్లాడుతున్నా. ఇంకేదంటారు కదా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన ఇంటి ముందర రెండు వేల మంది వచ్చిందట ధర్నా, రెండు వందల మంది ఆడ రావచ్చు, నో డౌట్. ఏమని తీసుకొచ్చినావు? ఆటో వాళ్ళు కూడా చెప్పారు ప్రేమ్ సాగర్ ఇంటికాడ మీటింగు అని పట్టుకపోయారు. ఆటోలు ఇటు తీసుకొచ్చారు. మేము ఆనాడు గూడెంలో మా కార్యకర్త గోదావరి వాడి చనిపోతే బాడీ తేలుతా అంటే నేను విజయ్ అక్కడ పోయినాం, గోదావరి కాడ గూడెం గోదావరి కాడ ఉన్నాం అన్నాడు. ఇక్కడ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏం చేయలేదు అంటాడు. అంటే నేను గుండాయం చేయనా, ఆటోల మీద దౌర్జన్యం చేయించాలనా, లేదా పోలీసులు తీసుకొచ్చి లోపలేసి అది చేయించరా? చేయను, ఆ పని చేయలేదు, నేను చేయను అది. నువ్వు చేసింది నీకే తెలుస్తుంది రేపు. నువ్వు చేసింది నువ్వు అనుకో, నువ్వు గొప్ప అనుకుంటున్నావు. మా వాళ్ళ ఆటోలు అడ్రస్ లేకుండా పోయారు, తెలియదా? మంచి మంచి యోధ వదిలేసి అడ్రస్ లేకుండా పోయారు. నువ్వేం చేయలేదు, అప్పుడు ఏం చేయలేదు అంటే ఏం చేయాలి? ఆ రెండు వచ్చిన రెండు వందల మంది నేను చేసి ఆటో వాళ్ళు బతిలాడితే వాళ్ళ మీద కేసు లేకుండా ఆటోలు పంపించాను నేను. నాకు వాళ్ళ ఈ గుణం, మాకు జాలి గుణం. నేను కూడా వాళ్ళ మీద ఆటో మీద నేను కేసు పెట్టాలి న్యాయంగా, అవునా కదా? నా ఇంటికి వచ్చి ముందర కూర్చున్నప్పుడు అప్పుడేం చేయలే అప్పుడేం చేయలే అంటాడు. మరి నువ్వేం చేసినావయ్యా? నీ మీద డౌన్ డౌన్ అని మొత్తం కాపురం ఓ మూడు సార్లు అన్నారు, మొత్తం ఈనాతీనంగా నేను అన్నారు. మరి నువ్వేం చేయలేదే? నీ చేతిలో ప్రభుత్వం ఉంది, నువ్వేం చేయలేదే అంటే వచనాలు కొట్టి అంటావా? నేను ఆ పని చేయను కదా. నువ్వే ఇంట్లో ఉన్నావు, నువ్వు ఇంట్లో కూర్చుని వాళ్ళు ఇక్కడ పంపించినావు. ఎవరిని? వాళ్ళకి పాపం అన్ని అన్ని ఎరగని వాళ్ళ మీద ఎందుకే? ఏదో ముగ్గురు ఇంపార్టెంట్ మనిషి ఉంటే ఐదు ఐదు పోయేది పోతే ఏమున్నది? అలా కేసు కేసు అయితే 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 దాన్ని ఏమున్నది అంటే ధర్నాలు, దాడులు, రౌడీజం, గుండాయిజం, సెటిల్మెంట్. ఇదా ఇదా చెప్పండి, ఇదా సంస్కృతి? అవినీతికి మొదలు ప్రేమ్ సాగర్, తర్వాత అవినీతి. అబద్ధాలకు మొదలు ప్రేమ్ సాగర్, అబద్ధాల తర్వాత వచ్చింది. అన్ని అబద్ధాలే. ఎన్ని అబద్ధాలు చెప్పండి? ఎన్నిసార్లు మాటి మాటికి అబద్ధాలు ఆడతాడు. నేను చెప్పినాడు ఒక్కదానికి చెప్పాడు, చెప్తాడు. నేను కొన్ని చెప్పిన, నాకేమైనా ప్రశ్న లేదు, నేను చెప్తా. ఒక్కదాన్ని నేను చెప్పింది ఒక్కటి చెప్తాడా? అదని ఇదని ఏ చెప్పాడు. ఇవాళ పార్టీ అప్పుడు అంటే ఏ మాకేం సంబంధం ఈ కొట్లాట్లు, సంబంధం లేదా? భారత ప్రెస్ మీట్లో ఎక్కడున్నా పొక్కలున్నా తీసుకొస్తాడట. పొక్కలు తీసుకొస్తే మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తే ఇంకోళ్ళు కూడా పొక్కలు ఉంటే తీసుకొస్తారు, తీసుకొస్తా. పొక్కలు ఉంటే తప్పు చేస్తే డెఫినెట్గా శిక్ష చేయి, తప్పు చేస్తే శిక్ష చేయి. నువ్వు తప్పుడు కేసులు పెట్టించో పాపం తగులుతుంది నీకు, రాసి పెట్టుకో. ఎంతో మంది మీద సంబంధం వ్యక్తుల మీద తప్పుడు కేసులు పెట్టించినావు. ఒక్కొక్కరు ఫోన్ చేసి కేసు పెట్టు, కేసు పెట్టు, కేసు పెట్టు. ఇదా నాయకులు? పోలీస్ స్టేషన్లో కొడుతుంటే వీడియో నాకు పెట్టు అన్నాడు మహానుభావుడు ఈ ఎమ్మెల్యే. వీడియో వీడియో పెట్టు అన్నాడు. ఆ కూల కొడుతుంటే కూల కొట్టు వీడియో పెట్టు అన్నాడు. వాళ్ళన్న కొడుతుంటే కంటికి నీరు వస్తుంది, నాలాంటి వ్యక్తి కంటి నీరు వస్తుంది. ఇల్లు ఊల కొడితే కంటికి నీరు వస్తుంది, తెలుసుకో. ఒకకాడ ఊల కొడుతుంటే ఒక వ్యక్తి ఒక కౌన్సిల్ పిలిపించి ఆయన ముందు నేను పట్ట పట్ట కళ్ళు నీరు నీళ్ళు పడ్డాయి నాకు, ఆ కూల కొడుతున్నాను, పో కమాన్ నువ్వు గోహెడ్, అక్కడ అడ్డుకో నువ్వు పో అని చెప్పిన నేను. నా కంటికి పట్ట పట్ట నీళ్ళు పడ్డాయి. ఆయన కూల కొడితే ఫోటో పెట్టు అన్నాడు. ఈయన ఈ ఎమ్మెల్యే కూల కొడితే ఫోటో పెట్టు అన్నాడు. అంటే ఇదా ఎమ్మెల్యే గెలిచి ఎందుకోసమేనా? వచ్చిన రిజల్ట్ నాడే కొట్టుడు పెట్టినావు, కొట్టలేదా? ఎంతమంది జైల్లో పెట్టినావు? ఈ పాపం తలగదా? డెఫినెట్గా భగవంతుడు ఏదో నేను భగవంతుడు అన్నాడు, నాకు ఆశ్చర్యం అనిపించింది. భగవంతుడు జోలితే నాకు ఆశ్చర్యం అనిపించింది. మేము భగవంతుని నమ్మేవాళ్ళం, భగవంతుని నమ్మేవాళ్ళం. మేము మాట్లాడు తప్పు మాట్లాడాం, తప్పు మాట్లాడాం. నేను మాట్లాడుకొని చెప్పు, నాకు సంబంధం అని చెప్పు అని చెప్పు, దాంట్లో మాకు సంబంధం అని చెప్పు అని చెప్పు. ఇంకోటి బాగా విచిత్రమైంది, చాలా పెద్దది అది. అది అది చెప్తా, సమయం బట్టి చెప్తా నేను, రేపు ఇంకో సమయం చెప్తా. అది ఎట్లా చెప్పిందంటే అసలు మొత్తం మీద ఏ దేవుడే లేనట్టుగా మాట మాట్లాడి, దేవుడు కూడా ఏదో వేరే టైప్ మాట్లాడి చెప్తున్నాను. అన్ని ఒకసారి చెప్పలేను, అది కూడా చెప్తాను. ఎక్కడ ఏ విషయంలో ఆ విషయం కూడా నేను అక్కడ పోయి నేను ప్రెస్ మీట్ పెడతా. దేవుడు కూడా అదేదో మైసూర్ ప్యాలెస్ లెక్క చెప్తున్నారు ఏదో వచ్చినప్పుడు ఇక ఇంకోటి లేదు. ఇక దానిలో ఎన్ని నడుతున్నాయి, అన్ని బినామీ కాంట్రాక్టర్లే. ఇంకొక మాట చెప్తున్నా, నేనున్నప్పుడు ఎక్కడ కూడా ఈ వర్క్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇవాళ ప్రతి వర్క్లో ఇన్వాల్వ్మెంట్ టెండర్ వేయకుండా, టెండర్ వేయకుండా అసలు టెండర్ లేకుండా పని మొదలుపెట్టే కార్యక్రమం ఇది అవినీతికి అజ్యం కదా. నువ్వు దాదాపు ప్రతి వర్క్లలో వీలైన కాడికి ఎక్సెస్ నువ్వు ఇప్పిస్తాను, ఇంకో టెండర్ వేయించలేవు, టెండర్ వేయించలేవు. ఇది ఏంటిదే టెండర్ వేయకపోవడం? ఏ four four point nine nine అనేది ఉండే ఐదు. నాకు టెండర్ విషయంలో నేను పెద్దగా ఎప్పటికీ నేను ఇన్వాల్వ్మెంట్ కాలేదు. ఐదు పర్సెంట్ ఎక్సెస్, ఇంకా లెస్ ఏదో నువ్వు పోతే లెస్ పోతే కదా తొమ్మిది పర్సెంట్ అక్కడ బల్లగుద్ది వసూలు చేస్తాను. చెప్పానండి, నాకున్న కాంట్రాక్ట్ నీ దగ్గర ఉన్నారు, ఇవాళ ఆనాడున్న కాంట్రాక్ట్ నీ దగ్గర ఉన్నారు. వాటి దివాకర్ రావు తెలుసుకో. ఇవాళ నాకన్నా రైస్ మిల్లర్స్ నీ దగ్గర ఉన్నారు తెలుసుకో. రైస్ మిల్లర్స్ సంగతి తెలుసుకో. నువ్వు పిలుచుకో, ఒక్కరు పిలుచుకో. దివాకర్ రావు ఇరవై ఏళ్ళలో తొంభై తొమ్మిది నుంచి దివాకర్ మీ దగ్గర ఏం ఆశించిందో తెలుసుకో. ఇవాళ తెలుసుకో. ఇందాక నేను దిమ్మ తిరుగుతున్నా, దిమ్మ తిరుగుతుంది అది తెలుసుకుంటే దివాకర్ ఇంత హానిస్తాను ఏదో బాగా చెప్తుండు. సవాల్, ఏ సవాల్ దా అందరిని ఒవ్వలేదు, నువ్వు నేనే. ఇంకో మిగతా పిలుచుకో, ఇంకో పార్టీ కమాన్ మా మాట్లాడు. నీ అభివృద్ధి, నీ అవినీతి అన్నీ ఒక ఒక అభివృద్ధేనా? అవినీతి వద్దా, దోపిడీలద్దా, బెదిరించద్దా, కొట్టుడద్దా? ఇవి అన్ని మాట్లాడదాం. ఎందుకు ఇచ్చి పెడదాం ఒకటెందుకే అన్నీ మాట్లాడదాం. రా డేట్, ఎందుకంటే నేను డేట్ చెప్పను, నువ్వు ఎప్పుడొస్తావు మాకే తెలియదు. ఎందుకంటే నువ్వు హైదరాబాద్ నుండి ఇవన్నీ సెటిల్మెంట్ కథ కర్ర ఇక్కడ సెటిల్మెంట్. నువ్వు డేట్ చెప్పు, ఇద్దరమే పర్మిషన్ తీసుకో, మళ్ళీ క్యాన్సిల్ కావద్దు. పర్మిషన్ నేను ప్రభుత్వం నీ చేతుంది, అందరు పోలీసులు పెట్టి ఎవ్వరు సింగిల్ పర్సన్ రావద్దు. కమా నువ్వు నేనే మైకిల్ పెడదాం, ఇవన్నీ మొత్తం పేపర్ ఇంక చలో ఇవి మాట్లాడదాం. అన్నీ చెప్తా, ఇంకా ఇంకా బాగున్నాయి చెప్పు. ఇంకా నువ్వు ఎక్కడెక్కడ తీసుకున్నా అంటే ఇప్పుడు అన్నీ చెప్పలేను. అది ఇరవై ఎలక్షన్లో ఎప్పుడు పైసలు ఇచ్చిండు, ఏ ఏ టైంలో ఇచ్చిండు, నీకు ఎక్కడ పైసలు ఇచ్చిండు, పైసలు ఇచ్చినప్పుడు గిదేనా, గింత తక్కువ ఎందుకు, ఇంకా ఆయన దగ్గర వసూలు చేస్తా, ఈయన దగ్గర వసూలు చేస్తా, అవన్నీ అవన్నీ ఉన్నాయి మాకు చెప్పినాయి. కానీ ఇప్పుడు మేము చెప్పలేము, చెప్తే అవన్నీ బయటకు వస్తాయి కదా, ఏ నువ్వు చెప్పినా అని గిట్టేట బయట పెట్టిందని. అది ఇద్దరమే పర్మిషన్ తీసుకో. నేను చేసిన అభివృద్ధి, నేను చేసిన నాది కూడా నా చెప్పు, అవినీతి, దౌర్జన్యం, గుండాయిజం, రౌడీజం, సెటిల్మెంట్ మొత్తం చెప్పు. దివాకర్ రావు విద్యుత్ కొడుకు కూడా అది కూడా చెప్తున్నా నేను. మన అన్నాడు కదా తల, అది తల ఎవరు పంచుకుంటావు నువ్వు ఇమ్మీడియట్గా నువ్వు విజయ్ కుమార్తో చెప్పి అవసరం అన్నాడు, పిలిపించాను. కమాన్, అది నువ్వు చెప్పాలి. చెప్పిపోతే క్షమాపణ చేయాలి, క్షమాపణ చెప్పాలి. తల తీసుకునే.